వెల్కమ్ ఇదే మన తాజ్మహల్ నీ టేస్ట్ తగ్గట్టు నేను ఇష్టంగా కట్టించింది ఏంటలా చూస్తున్నా ఇదే అన్నిటికంటే నీకు ఇష్టమైన ఫోటో మన పెళ్ళయ్యాక తీసుకున్న ఫస్ట్ ఫోటో ఇది ఎప్పుడు మన కళ్ళ ముందే ఉండాలని నువ్వే హాల్లో పెట్టించావు నా తరా నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా నేను ఆ రోజు చెరువులో ఎలా పడ్డాను ఆ టైంకి నేను ఆ రోజు ఏం చేస్తున్నాను అయినా పేపర్లో యాడ్ ఇచ్చి ఇన్ని రోజులైనా నన్ను తీసుకెళ్ళడానికి ఎందుకు రాలేదు ఆ సంఘటన జరగడానికి కొన్ని గంటల ముందు నేను యూఎస్ వెళ్ళిపోయాను తిరిగి వచ్చాక నాకు తెలిసిన ప్రతి చోట నేను వెతికాను నువ్వెక్కడ కనిపించలేదు చివరికి ఏం చేయాలో తెలియక పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తే అప్పుడు తెలిసింది అంటే ఈ పదిహేను రోజుల్లో మీరింటికి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదా లేదు కారణం మన ఇద్దరి మధ్య జరిగింది గొడవ వచ్చింది మనకి యుఎస్లో బిజినెస్ ఉంది దాన్ని నా పార్ట్నర్ కౌశిక్ నేను చూసుకునేవాళ్ళం అందువల్ల మంత్లీ ఫిఫ్టీన్ డేస్ యుఎస్లో ఉండేవాణ్ణి కరెక్ట్గా మన పెళ్లి రోజే నువ్వు తల్లివి కాబోతున్నావు తెలిసిందే బట్ అదే టైంలో నేను అర్జెంటుగా యుఎస్కి వెళ్లాల్సి వచ్చింది ఆ తర్వాత ఒకరోజు నువ్వు కాలు జారి మెట్ల నుంచి కింద పడిపోయా నీకు అపోషం జరిగింది ఆ టైంలో నేను దగ్గరగా లేనని అప్పటి నుండి నువ్వు నన్ను దోషిగానే చూస్తున్నా ప్రతి చిన్న విషయానికి గొడవపడేదానివి అలా పడిన ప్రతిసారి కారులో మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి కోపం తగ్గేక తిరిగొచ్చేదానివి మొదట్లో కొంచెం బాధేసినా రాను రాను అలవాటైపోయింది అలాగే మళ్ళీ ఒకరోజు నేను బిజినెస్ పని మీద యుఎస్ వెళ్లాల్సి వచ్చింది ఆ విషయానికి తెలియగానే నాతో మళ్లీ గొడవ పెట్టుకున్నా ఎంత చెప్పినా వినుకుంటా కారేసుకుని వెళ్ళిపోయా ఎప్పట్లాగే రెండు మూడు రోజులు రోజుల్లో అనుకొని నేను యుఎస్ వెళ్ళిపోయాను తప్పు నాతే మొదటిసారి వెళ్లాను నాకు పుట్టబోయే బాబు దూరం అయిపోయాడు రెండోసారి వెళ్లాను నువ్వు నాకు దూరం అయ్యావు ఒకవేళ నీకేమైనా అందుకే యుఎస్ లో ఉన్న మన బిజినెస్లన్నీ కౌశికపగించి వచ్చేశాను నీకోసం కేవలం నీకోసం వదినా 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 ఇదిగో ఇది నీకోసమే ఏంటో ఏంటి వదినా అలా చూస్తున్నావు ఇది తీసుకొచ్చింది కాదు అమ్మ పంపించింది అమ్మ నాన్న అన్ని మాట్లాడేశాను వదిన మధు ఫోటో చూసారు వాళ్ళకి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది కానీ పేరే బాలేదంట పేరుదే ఉంది లేరా పెళ్లికి ముందేనా మార్చుకోవచ్చు అంటోంది అమ్మ అవును ఇంతకు మధు ఎక్కడా పైనుందా మధు మధు మధుకి తన అసలు పేరు ఏంటో తెలిసిపోయింది తను కూడా వెళ్ళిపోయింది ఏంటి మధుకి అసలు పేరు తెలిసిపోయిందా తనే లేదు నువ్వు పేపర్లో వేయించిన ఫోటో చూసి తనే తన భర్తను చెప్పి తీసుకువెళ్ళాడు సారీ సారీ చేసావు కదా నువ్వు అని చెప్తాను మన పెళ్ళని కొత్తలో గార్డెనింగ్ చేస్తుంటే పొరపాటున నా కాలు తగిలి వాటర్ మీద పడ్డాయి అంతే వాటర్ పైప్ తీసుకుని నా వెంట పడ్డావు ఇలాంటి చిల్లి పనులు చాలా చేసేదానవి రంజుని ఓకే నాకు నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకుంటాను ష్యూర్ నో ప్రాబ్లం త్రీ డేస్ నుంచి ఏమైపోయాడు వీడు హలో కార్తీక్ ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుంది ఎక్కడ ఉన్నారా హై బాబాయ్ నువ్వు నన్ను కేర్ టేకర్ గా చూసుకోమని పంపించిన అమ్మాయి నాకు చుక్కలు చూపించింది తంటే బూరల పడ్డట్టు నేను వచ్చి డాబాలో పడ్డా నీకు నీ హాస్పిటల్ లో దండం రా బాబు ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు రేపు నీ సిమ్ కార్డు కూడా మార్చేస్తున్నాను నువ్వు ఫోన్ పడ్డాయి లింగం లెక్కర్ లింగం ఎక్కడ ఎత్తిన బాటిల్ దింపకుండా తాగే రికార్డు మన అలాంటి పది రూపాయలు తక్కువైతే బాటిల్ ఇవ్వనంటారు నువ్వు రే సగా నీ బాటిల్ పగిలిపోయే టైం వచ్చేసిందిరా లక్ష్మీదేవి ఉండి చూసా బంజారా హిల్స్ లో ఉన్న వాళ్ళు తప్ప మళ్ళా బోరబండ పట్టించుకోదురా ఒక్కసారి కానీ లచ్చిందేవి నాకు కనిపించింది అనుకో ఏ ఆ బుడబుడ బుడబడి సౌండ్ ఏంటి ఇక్కడ లచ్చేవితో మారదాం కదా బాబా గుడ్ అమ్మ లక్ష్మీదేవి ఇందాక నీతో ఏదో అంటున్నాను అయ్య మళ్ళీ బుడబుడు బుడు ఏంటి ఇందాక నీకు చెప్పాను కదా ఆబాబో నువ్వు ఆబవా నేనే మొత్తంగా తల్లి నువ్వు ఎక్కడ ఉండమ్మా నేను కింద దిగాలే లెక్క లింగం చెబితే ఎన్నమ్మా నువ్వు నీ బుడబుడ్లు నువ్వు ఉల్లి బాటిల్ ఎంత లేవు నా మాట బుజ్జి ముండా నిన్ను ధనలక్ష్మి ఇప్పుడే కదా అడిగాడు అప్పుడే ఇచ్చేసావా ఇలా అయితే ఎప్పుడు అడిగేవాడు కదా నా ముండా ఎక్కడ కాదు ముందు బయటికి వెళ్దాం రావా నువ్వు రావు ఎలా వస్తావు కొండ కదా పాదలు కొట్టేస్తాను ఏంటి రంజనే అసలే నీకిళ్లు కొత్త నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పానుగా ఇప్పుడు నేనున్నాను కాబట్టి సరిపోయింది ఒకవేళ ఒకవేళనే బయట బయటేదో శబ్దం వినిపించింది పొరపాటున కాలు స్లిప్ అయ్యి చూడు రంజనే ఇప్పటికీ రెండుసార్లు దూరం మళ్ళీ ఇంకోసారి దూరం అయితే నేను బ్రతకలేను ఇక నుంచి నీకేమైనా కావాలన్నా బయటికి వెళ్ళాలన్నా నాతో చెప్పు నేను వస్తాను ఓకేనా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు ఆత్మ మళ్ళీ బయటకు వచ్చింది మరి మల్హోత్ర ఏమన్నారు పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేశానంతే సరే లివ్ ఇంతకి ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటకు వచ్చిందని దుర్గాబాయ్ చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గత నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా మ్యారేజ్ ఆల్బమ్లా ఉంది వాచ్ వాచ్ కార్ ఈ ఎందుకుంది దీని మీద నా దగ్గరేదో దాస్తున్నారు మీరు నా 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 మాట వాచ్ వాచ్ ఈ మీద ఉన్న రక్తానికి దగ్గర ఏదో దాస్తున్నారు మీరేదో తప్పు చేశారు అందుకే ఈ వాచ్ అడుగుతున్నారు రంజని చెప్పండి చంపారు నాకు నాకు నిజం నిజం తెలియాలి తెలియాలి ప్లీజ్ టెల్ మీ ద ట్రూత్ నిజం చెప్పు నిజం చెప్పు అరుస్తున్నావుగా అయితే విను ఈ ఇంట్లో హత్య జరిగింది కానీ చంపింది నేను కాదు నువ్వు నువ్వే చంపావు నేను అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచానా అది నీకు అభోషణ అయిందని చెప్పాను కదా ఆ టైంలోనే యోస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదుర్కొండనే నువ్వు నాతో పడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడలుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత ఆ తర్వాత మీరిద్దరు గా కూడా ఒకటయ్యారు రోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికి ఏంజెల్ ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట హే కమాన్ బేబీ వదులు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో ఐఎమ్ గోయింగ్ బ్యాక్ సో వాట్ వదులు నువ్వు నాతో ఏం చెప్పావు యుఎస్ బిజినెస్ లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్ గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా యు క్రేజీ ఐఎమ్ ఎ బిజినెస్ మ్యాన్ ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం ఇట్స్ మై హాబీ ఏంటి జోక్ చేస్తున్నావా జోక్ అనుకోవటం అది నీ ఇన్నోసెన్స్ అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసావు లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకు నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోను అంతే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావు అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడకూడదు డార్లింగ్ ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్ కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రంజని కమ్ కమాన్ కౌశిక్ నీకు నాకు లైఫ్ లో ఎప్పుడు కనిపించుకో ఆగురంజని కౌశిక్ పోతే తను స్లిప్ కింద పట్టంతో తలపగిలి చనిపోయాడు సరన్గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్గా అప్సెట్ అయిన నువ్వు భయంతో అంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు ముందుగా బాడీని అక్కడ నుంచి తీసేయాలని శవాన్ని కార్ డిక్కలో పెట్టి ఊరు బయటకి తీసుకెళ్లి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చా నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యుఎస్లో వెళ్ళాను నీకోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను నమ్ముదావా I love you.